ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండలంలో మేడే సందర్భంగా కార్మికులు, కర్షకులు, మరి రైతులు, కూలీలు అందరి సమక్షంలో సిపిఐ పార్టీ ముస్కు రాజిరెడ్డి భవనం మీద మేడే జెండా ఆవిష్కరించడం జరిగింది. మరి వివిధ గ్రామాల నుండి కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ మేడేను మరి వివిధ గ్రామాల నుండి వచ్చి కూడా జయప్రదం చేయడం జరిగింది. మరి మేడే అంటే నాటి రాజరిక వ్యవస్థను పారదోలటానికి చిన్న పెద్ద తారతమ్యము, కులం, మతము అనేది లేకుండా ఐక్యతతోటి మేడే జరుపుకునుడే దీనికి నిదర్శనము. అందుకే ప్రతి ఒక్క కార్మికుడు కానీ, ఎవరు కానీ సంవత్సరానికి ఒకసారి మే 1 నాడు ఈ మేడేను అన్ని వర్గాల నుంచి అందరూ జరుపుకోవడం జరుగుతుంది. ఇది మరి మండల వ్యాప్తంగా ప్రతి గ్రామం లోపల జరుపుకోవడం అనేది జరిగింది. మరి ఇటువంటివి కూడా అన్నీ జరుపుకొని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరడం జరుగుతుంది.
ఈరోజు మేడే మనం ప్రతి సంవత్సరము మే 1 రాగానే కార్మికులు, కర్షకులు, ప్రతి కూలీ చేసుకునే వారికి మేడే అనేది ఒక జ్ఞాపక దినం. ఈ మేడే అనేది ఎక్కడ పుట్టిందంటే, చికాగో నగరంలో 1926వ సంవత్సరంలో ఇంగ్లీష్, బ్రిటిష్ వాళ్ళకు లేబర్ మధ్యలో కొట్లాటలు జరిగితే, అప్పుడు వాళ్ళు కొట్లాడినప్పుడు ఈ కార్మికుల బట్టలన్నీ నెత్తురు మడుగుల్లో బయటకు వచ్చినాయి కాబట్టి అప్పటి నుంచి మేడే ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి వారు కూడా మేడే రాగానే అది గుర్తుకొచ్చి ప్రతి కార్మికుడు మేడే నిర్వహించడానికి ముందుకొస్తారని కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఈ మేడే కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యురాలు గూడెం లక్ష్మి, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యురాలు ముద్రకోల రాజయ్య, సిపిఐ చిగురుమామిడి గ్రామ శాఖ కార్యదర్శి అల్లపు జంపయ్య, సహాయ కార్యదర్శి అనువోజ్ జనార్దన్, సిపిఐ సీనియర్ నాయకులు మ్యాదరి పోచయ్య, బెజ్జంకి వెంకటయ్య, కొప్పుల వెంకటరాజు, దున్నపోతుల సారయ్య, రాములు, కుమారస్వామి, రవి, సందబోయిని ఎల్లయ్య, బండారుపల్లి స్వామి, బీసా అజయ్, దున్నపోతుల కుమారస్వామి, బూరుగు అనంతరాములు, కాశపాక పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
పైన బాగానే కవర్ చేసినావు కదా, హీరో.